హాయ్ అండి, నమస్తే. ఈరోజు కొంతమంది సారె కడుతున్నారండి. నిన్న మేము కట్టాం కదండి కొంతమంది, ఈరోజు కొంతమంది మహిళా భక్తులు వచ్చారు. అందరము కలిసి సారె కట్టామండి. పసుపు, కుంకుమ, పచ్చపిండి, గాజులు అన్నీ ఇవన్నీ కలిపి 22వ తారీఖు బాలరాముడి ప్రాణప్రతిష్ఠ రోజు గుడిలో అన్ని కార్యక్రమాలు ఉంటాయండి. అప్పుడు ఈ సారె పంచి పెడదామని ఇలా పొట్లాలు కట్టడం అయిందండి. పొట్లాలు కట్టిన తర్వాత అందరూ ముత్తైదులే కదండి, శుక్రవారం సాయంత్రం మళ్ళీ, అందుకని అందరూ బొట్లు పెట్టుకున్నారండి. ముత్తైదులందరూ బొట్టు పెట్టుకొని అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి దగ్గర అయ్యగారితో పూజ చేయించుకున్నారండి. ఆ వీడియో మీరు పూర్తిగా చూడండి. నమస్తే.
దండం పెట్టుకోండి. ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః. మోక్షప్రదాయిని మంజులవాసిని వేదనుతే గజవాసిని.
జ్ఞాన వికాసిని శాస్త్రమయే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన ధైర్యలక్ష్మి సదా పాదమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే దుందుభినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నినాద సువాజనుతే వేద పురాణ ఇతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ.